హాయ్ అండి. ఈరోజు dragon fruit రోజు తినడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. dragon fruit చూడటానికి గులాబీ రంగులో ఎంతో అందంగా ఉంటుంది. అయితే కొంతమంది దీనిని తినేటప్పుడు చప్పగా ఉంది, గడ్డి తిన్నట్టుంది, ఒక టేస్ట్ లేదు, మిగతా ఫ్రూట్స్తో కంపేర్ చేసుకుంటే ఉదాహరణకి ఆరెంజు, జామకాయ, మ్యాంగో తినడానికి చాలా స్వీట్గా, పుల్లగా ఉంటాయి కదా. సో వాటికి భిన్నంగా ఉంటుందండి dragon fruit. కానీ dragon fruit రోజు తినడం వల్ల లో క్యాలరీస్ వస్తాయి. అలాగే హై ఫైబర్ మన బాడీలోకి జనరేట్ అవుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ dragon fruit రోజు తినడం వల్ల జుట్టు పెరుగుదలతో కూడా సహాయపడుతుందండి. అలాగే ఎముకలు గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. అలాగే కంటి సమస్యతో బాధపడే వాళ్ళకి ఆరోగ్యంగా కళ్ళు పనిచేయడంలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ dragon fruit రోజు తినడం వల్ల తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే డెలివరీ తర్వాత కూడా తల్లి ఎముకలు చాలా వీక్ అవుతాయి కదండి. సో అలా కాకుండా ఎముకలు కూడా గట్టిగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇదండి ఈ dragon fruit యొక్క ఉపయోగాలు. సో నా యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ dragon fruit యొక్క ఉపయోగాలు ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.